హాయ్ ఎవ్రీవన్, ఈరోజు చాలా ముఖ్యమైన మూల నక్షత్రం అండి. సో అందుకని మేము దస్వికాకి బాసర్లో అక్షరాభ్యాసం చేయించాలనుకున్నాం. టెంపుల్ అయితే చాలా బాగుందండి. నైట్ లేట్ అయిపోయింది. సో అందుకని మేమైతే ఇక్కడ ఒక హోటల్ తీసుకున్నాం. ఇది టెంపుల్కి వాకబుల్ డిస్టెన్స్, అందుకని చెప్పి ఇక్కడ తీసుకున్నాము. ఇప్పుడు నేను వేసుకునే డ్రెస్ అయితే మీకు చూపించిపోతున్నాను. ఫస్ట్ దస్వికాది. ఇది చాలా సింపుల్గా వర్క్ అయితే చేయించానండి. మీరు తత్సాబై తేజ అనే ఇన్స్టాగ్రామ్ ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి, వాళ్ళ వర్క్ అయితే చాలా బాగుంటుంది. నేను ఎక్కువ టైం కూడా ఇవ్వలేదు వాళ్ళకి. సో తక్కువ టైంలోనే నాకు చాలా బాగా డిజైన్ అయితే చేయించారు. చూడండి, లెటర్స్ వేయించి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే నేను వేయమని చెప్పాను. అలాగే యాస్టీస్గా ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది. దస్వికకు వేయంగానే మంచి క్యూట్గా ఉంది దస్విక అయితే. డ్రెస్ మీద, శారీస్ మీద ఎవరైనా సరే పెయింటింగ్ వేయించుకుందాం అనుకున్న వాళ్ళు ఒక్కసారి వాళ్ళ ఇన్స్టా పేజ్ని అయితే చెక్ చేయండి, చాలా బాగుంది వర్క్ అయితే. నేను ఈ కేరళ శారీ అయితే డిజైన్ చేద్దాం అనుకున్నాను. దీని మీద ఎలాంటి వర్క్ చేయించుకోలేదు. సో నాకు టైం లేదండి, అందుకనే చేయించుకోలేదు. సింపుల్గా ఆపోజిట్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను, హ్యాంగింగ్స్ పెట్టించుకున్నాను. దీని మీదకి, ఈ శారీ మీదకి ఆ బ్లౌజ్ అయితే మంచి హైలైట్ అయింది, చాలా బాగుంది. సో నెక్స్ట్ నేను ఓన్లీ నెక్ పీస్తోనే డిజైన్ చేద్దాం అనుకున్నాను ఈ శారీని. ఎందుకంటే టెంపుల్ కదా, కొంచెం సింపుల్గా ఉంటే చాలా బాగుంటుందని చెప్పి అనిపించింది. సో చిన్న చిన్న ఇయర్ రింగ్స్తో స్టైల్ చేసేద్దాం అనుకున్నాను. నెక్స్ట్ నా ఫేవరెట్ వాచ్, హిప్ బెల్ట్ పెట్టాక ఆ లుక్కే వేరండి. సో ఫైనల్ లుక్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. మా ఫైనల్ లుక్ అయితే చాలా బాగుందండి. టెంపుల్కి అయితే వచ్చేసామండి. సో ఈరోజు మూల నక్షత్రం కాబట్టి చాలామంది అయితే ఉన్నారు. ఇక్కడ ఫస్ట్ మనం టోకెన్ అయితే తీసుకోవాలి. 150 ఇంకా 1000ది టోకెన్స్ ఉంటాయి. మేము 1000 రూపీస్ టోకెన్ అయితే తీసుకున్నాం. సో అన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి మనకి ఏం కావాలో. దాంతోపాటు ఒక లడ్డు కూడా ఇస్తారు చిన్నపిల్లలకి పెట్టమని చెప్పి. చూసారా, ఆల్రెడీ 3 ట్రిప్స్ అయిపోయినాయి, మేము నెక్స్ట్ ఉన్నాం. సో లోపలికి వెళ్ళిన తర్వాత మన పూజ అయ్యాక పంతులు గారు కూడా పూజ చేసి ఆ స్లేట్ని మన పిల్లలకైతే ఇస్తారండి. సో ఇక్కడ చూసారా, మా అత్త మామయ్య బాసర మిస్ అయ్యారు. అందుకని చెప్పి సరస్వతీదేవి గుడిలో వాళ్ళతో కూడా అక్షరాభ్యాసం దస్వికకైతే చేయించేసామండి.
పట్టుకుని పట్టుకు, స్లేట్ పెన్సిల్ పట్టుకో. కమాన్ కమాన్. అమ్మ, అక్క, ఆవు, ఆవు, అమ్మ చెప్పు, అమ్మ, ఆవు, ఇల్లు, ఈగ, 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 ఉడత. ఓం ఓం
బాసరికి మా పెద్దమ్మ, పెద్దనాన్న, మామయ్య, అత్త, మా అన్నయ్య, మేము మాత్రమే వెళ్ళాము. సో దశిక చూసారు ఎంత క్యూట్గా ఉందో. పంతులు గారు ఓం శ్రీ సరస్వతి నమః అని ఆ స్లేట్ మీద రాస్తారండి. నెక్స్ట్ రూమ్కి వచ్చిన తర్వాత నేను దస్విక చూసారా ఎలా ఆడుకుంటున్నామో. అత్త, నేను, దస్విక మ్యాచింగ్ వేసుకున్నాం, చాలా బాగున్నాం. దస్విక 11 మంత్స్ ఉన్నప్పుడు బాసర అయితే మేము వచ్చామండి. వాళ్ళ మైతాతకి చూసారా ఎలా క్యూట్గా కిస్ ఇస్తుందో. ఇంకా ఫాస్ట్గా లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకొని మేము బాసర్ స్టేషన్కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడ మాకు బస్ అయితే ఉంది. సో బస్ ఎక్కిన తర్వాత దశిక చూసే యాక్టింగ్ చూడండి ఏం చేస్తుందో. బాసర్ ట్రిప్ అయితే చాలా బాగా జరిగిందండి. మేమందరం అయితే హ్యాపీగా ఉన్నాము, బాగా జరిగింది, అందరూ సపోర్ట్ చేశారు. Thank you for watching. Please like, share and subscribe to my channel.